పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం పెనుగొండ గ్రామంలో పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. చైర్మన్గా నక్కా వేదవ్యాస శాస్త్రి, డైరెక్టర్లు వేండా మురళి, కానూరి వెంకట సత్యనారాయణ ఏకగ్రీవంగా స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం అయిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నూతనంగా ఏర్పడిన ఈ కార్యవర్గం రైతుల శ్రేయస్సు కోసం పాటుపడాలని, రైతులు కావాల్సిన రుణాలు, రైతులకు చేరవలసిన పథకాలు సక్రమంగా అందించి చిన్న సన్నకారు రైతులకు అభివృద్ధి పొందే విధంగా ఈ పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పాటుపడాలని స్థానిక శాసనసభ్యులు పితాని సత్యనారాయణ కార్యవర్గ సభ్యులకు తెలియజేశారు. నూతన కార్యవర్గ సభ్యులైన వారందరూ కూడా నిత్యం రైతులకు అందుబాటులో ఉంటామని, రైతులకు ఏ విధమైన సమస్యలు ఉన్నా కమిటీలో ఎవరికైనా చెప్పుకోవచ్చునని, సమస్యలు ఏవైనా ఉంటే తక్షణమే సరిచేస్తామని, చిన్న సన్నకారు రైతులకు అభివృద్ధికి తోడ్పడతామని, పెనుగొండ సొసైటీని ఉత్తమ సొసైటీగా అభివృద్ధి చెందేలా కృషి చేస్తామని నూతన చైర్మన్ నక్కా వేదవ్యాస శాస్త్రి తెలిపారు.
శాస్త్రి చైర్పర్సన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన జీవో నెంబర్ 603 చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించుచున్నాను. నేను దీనిని న్యాయబద్ధంగాను ధర్మబద్ధంగాను నిర్వహించుటకు నిబద్ధుడై దేవుడి ఎదుట మరియు నా గురువర్యులు పితాని సత్యనారాయణ గారి మనస్సాక్షిగా మరి ఈ అవకాశం మరి వారు ఇచ్చినందుకు మరి వారి ఆధ్వర్యంలో పెనుగొండ పిఏసిఎస్ని
నిబద్ధుడనై ఉన్నాను.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హాని.
No laws, no rules.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ పెనుగొండ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం యొక్క నూతన పాలకవర్గాన్ని త్రిసభ్య కమిటీగా మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ సంయుక్తంలో మరి మా పెనుగొండకు సంబంధించిన అధ్యక్షులందరూ, నాయకులు ఏకముఖంగా మరి స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మరి అసెంబ్లీ సభా హక్కు కమిటీ చైర్మన్ పితాని సత్యనారాయణ గారి వద్ద మా నాయకులందరూ తీసుకెళ్లి కూటమి ప్రభుత్వం తరఫున మరి చైర్మన్ గా నన్ను, మరి డైరెక్టర్ గా ఇద్దరు మా వేట మురళి గారిని, కానూరు వెంకట సత్యనారాయణ గారిని ముగ్గురిని ఏకగ్రీవ తీర్మానం చేసి మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో వారు పెడితే అక్కడ నుండి మాకు ఈ చైర్మన్ డైరెక్టర్గా అవకాశం కల్పించడం అన్నది ఈ కూటమి ప్రభుత్వం ద్వారా మాకు ఏర్పడింది. మరి ఈ రోజున ప్రమాణ మేము ప్రమాణ స్వీకారం మరి రైతులందరూ, స్థానిక శాసనసభ్యులు పీతల సత్యనారాయణ గారు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి రానున్న రోజుల్లో చిన్న సన్నకారు రైతులందరికీ కూడా మా సొసైటీ మరింత మేలైన అభివృద్ధిలో పరిచి ప్రతి రైతు కూడా మేలు జరిగేటట్టు చేసి మరి రానున్న రోజుల్లో సొసైటీని ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్ది ప్రజలకు ఎంతో రైతులకి మా సొసైటీ సేవ చేసి సహాయ సభ్యులు పీతల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉత్తమ సొసైటీగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని మా విలేకరు సోదరుల సమక్షంలో తెలియపరచుకున్నాం.